Friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ని MCQs ఫార్మాట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దీని మూలంగా మనకేంటంటే MCQs ప్రాక్టీస్ చేయడము, అదేవిధంగా కరెంట్ అఫైర్స్లో వచ్చే అంశాలను మనం ఏ విధంగా డీల్ చేయాలి అనే అంశాలు మనకైతే అర్థమవుతాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే, సో అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఏ అణు పరీక్షలు నిర్వహించారు? సో ఇక్కడ చూడవచ్చు, operation Dosti, Pokhran 1, 2, operation smiling Buddha. So friends, ఇక్కడ మనం చూడవచ్చు, ఇక్కడ ఏంటంటే దీనికి ఆన్సర్ వచ్చేసి ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ కాకుండా పోఖ్రాన్ 2 అణు పరీక్షలు అని అంటారు. ఇక్కడ చూడవచ్చు, ఒకప్పుడు అబ్దుల్ కలాం గారు కూడా ఉన్నారు. అబ్దుల్ కలాం గారు చాలా వ్యూహాత్మకంగా ఈ పరీక్షలు నిర్వహించడానికి ప్లానింగ్ రచించడం జరిగింది. ఆపరేషన్ శక్తి అని కూడా పిలువబడే పోఖ్రాన్ 2 అణు పరీక్షలు అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో మే 1998లో నిర్వహించబడ్డాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ అనేది మనకు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు నిర్వహించారు. దాన్ని మనం పోఖ్రాన్ 1 అని కూడా అంటాము. ఇది రాజస్థాన్లోని పోఖ్రాన్ టెస్ట్ రేంజ్ వద్ద జరిగిన అణు పరీక్షల్లో 5 న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్స్ ఉన్నాయి. సో ఇది మన భారతదేశ అణు సామర్థ్యంలో ఒక మైలురాయిగా చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత మనం మరొక క్వశ్చన్ చూసుకుంటే, గవర్నర్ పనితీరుకు సంబంధించి క్రింది వాటిని పరిగణించండి అని చెప్పేసి ముఖ్యమంత్రిని నియమించడం, శాసనసభను రద్దు చేయడం, రాష్ట్ర మంత్రివర్గ సమావేశాలకు అధ్యక్షత వహించడం, రాష్ట్ర పనితీరు గురించి రాష్ట్రపతికి నివేదిక పంపించడం. సో ఇట్లా 4 స్టేట్మెంట్లు ఇచ్చి దీనిలో సరైనవి ఏవైనా అడిగారు. సో 1 మాత్రమే, 2 మాత్రమే, కేవలం 3, ఈ విధంగా అయితే మనకు క్వశ్చన్ రావడం జరిగింది. సో ఈ క్వశ్చన్ని మనం సాల్వ్ చేయాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ అందరికీ తెలిసిన అంశమే. ఈ క్వశ్చన్ కూడా ఆన్సర్ ఆల్మోస్ట్ అందరు చేస్తారు. సో దీనికి మనం చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. సో దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, కేవలం 3. సో ఈ 4 స్టేట్మెంట్లలో ఏవైనా 3 మాత్రమే కరెక్ట్ అని. సో ఈ 1 2 3 ఉండొచ్చు, 2 3 4 ఉండొచ్చు, 1 2 4 ఉండొచ్చు. సో మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3. దీంట్లో statement 1, 2 and 4 correct, statement 3 wrong. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ రాష్ట్ర మంత్రివర్గ సమావేశాలకు అధ్యక్షత వహించేది ఎవరు? గవర్నర్ అని ఇక్కడ చెప్పారు కదా క్వశ్చన్లో. మన గవర్నరా కాదు, సీఎం. మంత్రుల్లో ప్రథముడైన ముఖ్యమంత్రి గారు, అదే కేంద్రంలో అయితే ప్రధానమంత్రి గారు అధ్యక్షత వహిస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఇక్కడ క్వశ్చన్ నెంబర్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే, ఇక్కడ గాల్వాన్ వ్యాలీ ప్రాంతానికి సంబంధించి క్రింది స్టేట్మెంట్లలో ఏది సరైనదని చెప్పి 3 స్టేట్మెంట్లు ఇచ్చారు. గాల్వాన్ లోయ పశ్చిమ హిమాలయాల్లో ఉంది. ఈ గాల్వాన్ నది లడఖ్ ప్రాంతం గుండా ప్రవహిస్తుంది. కారాకురం శ్రేణి ఉత్తర గాల్వాన్ వ్యాలీకి సరిహద్దుగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ గాల్వాన్ వ్యాలీ అనేది న్యూస్లో ఉన్నప్పుడు ఆ గాల్వాన్కి సంబంధించిన జియోగ్రఫికల్ కండిషన్స్ కావచ్చు, అక్కడ ఉన్న భౌగోళికమైన దాని సరిహద్దుల మీద అయితే మనకు ఖచ్చితంగా ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. గతంలో యూపీఎస్సీ కావచ్చు, tgpsc లో కావచ్చు, ఈ విధమైన క్వశ్చన్స్ రావడం జరిగింది. మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఇది చాలా ఫెమిలియర్ are famous area అని కూడా చెప్పవచ్చు ఈ ప్రాంతాలు. సో ఇక్కడ మనకి ఆన్సర్ చూసుకుంటే ఆప్షన్ 2 and 3 అనేవి correct statements. So option B is the correct answer. So ఇక్కడ చూడవచ్చు మనకు స్టేట్మెంట్ 1 రాంగ్, ఎందుకంటే గాల్వాన్ వ్యాలీ ట్రాన్స్ హిమాలయ ప్రాంతంలో ఉంది, ఇది ప్రధాన హిమాలయ పర్వత శ్రేణికి ఉత్తరాన ఉంది. సో ఇక్కడ ఏమన్నా పశ్చిమ హిమాలయ అన్నారు కదా, బట్ ట్రాన్స్ హిమాలయ. ఆ తర్వాత స్టేట్మెంట్ 2 and 3 correct అని చెప్పుకున్నాం మనం, స్టేట్మెంట్ 2 and 3. So అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ ఇలాంటివి న్యూస్లో ఏవైనా కానీ మనకు సరిహద్దు సమస్యల మీద ఏదైనా న్యూస్ ఉన్నప్పుడు వాటికి ఖచ్చితంగా మనము జాగ్రఫీని మనం లింక్ చేసుకొని చదివే ప్రయత్నం చేయాలి. సో ఫ్రెండ్స్ అదేవిధంగా మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పునరుత్పత్తి వ్యవసాయానికి సంబంధించి కింది ప్రకటనలను పరిగణించండి అని చెప్పేసి అందులో సరైనవి ఏమని అడిగారు. సో రీజనరేటివ్ అగ్రికల్చర్ అంటాం ఇంగ్లీష్లో. పునరుత్పత్తి వ్యవసాయం అనేది నేల పర్యావరణ వ్యవస్థ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించిన వ్యవసాయ విధానం. సో తర్వాత స్టేట్మెంట్ 2 వచ్చేసి ఇది జీవ వైవిధ్యం మరియు నేల సంతానోత్పత్తికి పెంపొందించడానికి పంట మార్పిడి, కవర్ క్రాపింగ్ మరియు నేల భంగం తగ్గించడానికి ఈ వంటి పద్ధతులపైన ఇది దృష్టి పెడుతుందని చెప్పారు. So friends regenerative agriculture. So ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ మనం చేసేటప్పుడు ఏమవుతుందంటే మనము తెలియని టాపిక్ గురించి కూడా మనము కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ స్టేట్మెంట్ 1 and 2 రెండు కూడా కరెక్టే మనకు. ఎందుకంటే ఫ్రెండ్స్ అవి మనం చూడంగానే రీజనరేటివ్ పునరుత్పత్తి వ్యవసాయం అన్నప్పుడు మనకు ఆటోమేటిక్గా మనం ఈజీగా ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. సో మీరు కింద దీన్ని కూడా చదివే ప్రయత్నం చేయండి. సో దీన్ని మనం కింద మన RS tutorial YouTube ఛానల్కి సంబంధించిన ఈ టెలిగ్రామ్ ఛానల్ కింద లింక్ అయితే ఉంటుంది. అక్కడ ఛానల్లోకి వెళ్ళి ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని మొత్తం చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి వింటున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి చదివితే మీకు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. సో తర్వాత క్వశ్చన్ వచ్చేసి వాతావరణ మార్పు, జీవ వైవిధ్య నష్టం మరియు ఆకలిని పరిష్కరించడానికి సమగ్ర విధానాల అవసరాన్ని హైలైట్ చేస్తూ నెక్సెస్ నివేదిక అనేది ప్రచురించింది. సో ఎవరు దీన్ని ప్రచురించారన్నప్పుడు మనకు ఆన్సర్ వచ్చేసి IPBES. So దీనికి జీవ వైవిధ్య పర్యావరణ వ్యవస్థ సేవలపై ఇంటర్ గవర్నమెంటల్ సైన్స్ విధాన వేదిక అని చెప్తారు. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనము ఇంగ్లీష్లో ఉన్నదాన్ని తెలుగులో యాజ్ చదివే ప్రయత్నం చేయాలి. సో దీనికి సంబంధించి ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూద్దాం మనము. సో జీవ వైవిధ్యం మరియు పర్యావరణ వ్యవస్థలపై ఈ IPEBS ద్వారా నెక్సెస్ నివేదిక ప్రచురించబడింది. ఇది వాతావరణ మార్పు, జీవ వైవిధ్య నష్టం, ఆహార భద్రత వంటి ప్రపంచ సవాళ్ళ పరస్పర అనుసంధానాన్ని నొక్కి చెప్తుంది.
ఇది పర్యావరణ వ్యవస్థలను పునరుద్ధరించడం, స్థిరమైన ఆహారాన్ని ప్రోత్సహించడం, ప్రకృతి ఆధారిత పరిష్కారాలను ఉపయోగించడం యొక్క ఇంపార్టెన్స్ని హైలైట్ చేస్తూ ఈ సమస్యలను పరిష్కరించడానికి సమీకృత సినర్జిస్టిక్ విధానాలను నివేదిక సమర్పించింది. ఆహార ఉత్పత్తి సవాళ్లను పరిష్కరించేటప్పుడు అనుకోకుండా జీవవైవిధ్యానికి హాని కలిగించే చర్యలకు వ్యతిరేకంగా మనం పరిశీలించాలని చెప్పేసి కూడా ఈ నివేదిక ఒక హెచ్చరిక జారీ చేసింది. తర్వాత హర్మూజ్ జలసంధి. ఫ్రెండ్స్, ఇది చాలా చాలా కీలకమైన అంశము హర్మూజ్ జలసంధి అనేది. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రపంచ వాణిజ్యము అనేది ఈ సముద్రాల ద్వారా జరుగుతుంది కాబట్టి అక్కడ ఈ చాలా చాలా కీలకమైన అంశాలు ఒకటిగా ఈ హర్మూజ్ జలసంధి ఉంది. హర్మూజ్ జలసంధి వ్యూహాత్మకంగా ముఖ్యమైన జలమార్గం. ఎందుకంటే ఇది అని చెప్పేసి ఎందుకు ఇది వ్యూహాత్మకంగానే అంశాన్ని అడిగారు. ఇక 4 స్టేట్మెంట్లు ఇచ్చారు, నాలుగిట్లో ఏది కరెక్ట్ అని. సో మనకు ఆన్సర్ మీరు డైరెక్ట్ చూసుకోవచ్చు, option B. So Persian Gulf నుండి చమురు ఎగుమతులకు ప్రధాన మార్గం అని చెప్పేసి. సో ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ చూడవచ్చు మనము. ఫ్రెండ్స్ ఇక్కడ ఇది మనకు పర్షియన్ గల్ఫ్ మరియు గల్ఫ్ ఆఫ్ ఒమన్ వేరు చేస్తుంది. సో ఇక్కడ మనం ఈ ఫోటోలో చూడొచ్చు, Persian Gulf and Gulf of Oman వేరు చేస్తుంది. అదేవిధంగా మనకు ఈ సముద్రం ఉంది కదా, అయితే మనకు సౌదీ అరేబియా, ఇరాన్, UAE మరియు పర్షియన్ గల్ఫ్ దేశాల నుండి చమురు ఎగుమతులకు ఇది ప్రాథమికమైన రవాణా మార్గం కాబట్టి ఇంధన భద్రతకు ఇది వ్యూహాత్మకంగా కీలకమైనది. అదేవిధంగా ఇది ప్రపంచ వాణిజ్య పరంగా, ఇది ప్రపంచ వాణిజ్య మార్గంగా కూడా చాలా కీలకంగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఆ తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే ప్రభుత్వ కార్యక్రమాల సందర్భంలో తరచుగా ప్రస్తావించబడే jam trinity. So jam trinity అనేది దేన్ని సూచిస్తుందని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఇది జన్ ధన్, ఆధార్, మొబైల్ అనే అంశాలకు సంబంధించింది. ఆర్థిక చేరిక మరియు పారదర్శకతను పెంపొందించే లక్ష్యంతో 3 కీలక ప్రభుత్వ కార్యక్రమాలను సూచించింది. జన్ధన్ యోజన అనేది ఆర్థిక చేరిక, ఆధార్ అనేది ప్రత్యేక గుర్తింపు వ్యవస్థ, మొబైల్ అనేది డిజిటల్ లావాదేవీలను సులభతరం చేయడాన్ని చూపిస్తుంది. ఈ కలయిక ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేది మనకు ఈజీ అవుతుంది, అవినీతిని తగ్గిస్తుంది, సమర్థవంతమైన సేవలను అందిస్తుంది ప్రజలకు. బ్యాంకింగ్, ఆరోగ్య సంరక్షణ మరియు ఇతర ముఖ్యమైన సేవలకు సంబంధించి పౌరులకు అందించడము మరియు వెనుకబడిన వర్గాలకు సాధికారతను ఇది కల్పిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు జామ్ ట్రినిటీకి సంబంధించిన అంశము. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఈ వీడియో కింద మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన RS tutorial YouTube ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పీడిఎఫ్, ఈ current Affairs సంబంధించిన పీడిఎఫ్ కింద వీడియో డిస్క్రిప్షన్లో సో మన Telegram ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ లింక్లోకి వెళ్తే, ఆ ఛానల్లోకి వెళ్తే ఆటోమేటిక్గా పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని మనం చదువుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా నేను చెప్పే విధానంలో ఏదైనా మార్పులు చేయాలన్నా కానీ మీరు సూచించండి. అదేవిధమైన మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ current Affairs కావచ్చు, ప్రిపరేషన్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. నేను వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆ వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. So thank you very much. జై హింద్.